హాయ్ అండి అందరికీ, పచ్చడి ప్రియులకు నమస్కారం. ఫ్రెండ్స్, ఇవాళ రెండు రాష్ట్రాల్లోని హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బొల్లియన్ మార్కెట్లలోని బంగారు రేట్లు, వెండి రేట్లు పెరిగినాయా తగ్గినాయా అనేది వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా బంగారం కొనేవాళ్ళు ముందుగా రేట్లు చెక్ చేసుకొని కొనడం చాలా మంచిది. ఎటువంటి అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ముందుగా వచ్చి వెండి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఒక కేజీ వెండి పైన మూడు వేల రూపాయలు పెరుగుదల చేసుకుని లక్ష డెబ్బై నాలుగు వేల వద్ద అయితే సేల్ అవుతుందండి. ఇకపోతే కనుక బంగారు రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారంపై నూట తొంభై ఒక్క రూపాయి పెరుగుదల చేసుకుని పన్నెండు వేల ఏడు వందల నాలుగు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై పదహైదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు పెరుగుదల చేసుకుని లక్ష పదహారు వందల ముప్పై రెండు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై పంతొమ్మిది వందల పది రూపాయలు పెరుగుదల చేసుకుని లక్ష ఇరవై ఏడు వేల నలభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే కనుక ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారంపై నూట డెబ్బై ఐదు రూపాయలు పెరుగుదల చేసుకుని పదకొండు వేల ఆరు వందల నలభై ఐదు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై పద్నాలుగు వందల రూపాయలు పెరుగుదల చేసుకుని తొంభై మూడు వేల నూట అరవై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై పదిహేడు వందల యాభై రూపాయలు పెరుగుదల చేసుకుని లక్ష పదహారు వేల నాలుగు వందల యాభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రామ్ బంగారంపై నూట నలభై మూడు రూపాయలు పెరుగుదల చేసుకొని తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై పదకొ పదకొండు వందల నలభై నాలుగు రూపాయలు పెరుగుదల చేసుకుని డెబ్బై ఆరు వేల రెండు వందల ఇరవై నాలుగు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై పద్నాలుగు వందల ముప్పై రూపాయలు పెరుగుదల చేసుకొని తొంభై ఐదు వేల రెండు వందల ఎనభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు రేట్లు భారీగా కొంచెం అయితే పెరిగినాయన్నమాట. వెండి రేట్లు కూడా భారీగానే పెరిగినాయి ఈ రోజుకి నిన్నటికైతే కనుక. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.